నమస్కారం అండి. శ్రీమాత్రే నమః. నన్ను అందరికీ తెలుసు, పసుమర్తి వెంకట దుర్గా సుబ్రహ్మణ్యం. ఇందులో కనబడేటేమిటా అనుకోకండి. ఎందుకు కనపడ్డానో తెలుసునా అండి? నేను శృంగేరిలో భారతీ తీర్థ స్వామివారు వెలిగించిన అఖండ దీపం తీసుకుని, దానికి ఫోటో కూడా ఉంది, వెలిగించిన అఖండ దీపం తీసుకుని బెంగళూరు, శృంగేరి నుంచి బెంగళూరు మూడు వందల ఇరవై కిలోమీటర్లు, అక్కడి నుంచి తిరుపతి, తిరుపతి నుంచి నెల్లూరు, నెల్లూరు నుంచి అద్దంకి, అద్దంకి నుంచి విజయవాడ, విజయవాడ నుంచి హైదరాబాదు దాదాపు ఒక వెయ్యి మూడు వందల పదిహేడు కిలోమీటర్లు నడుచుకుని అఖండ దీపాన్ని తీసుకువచ్చాను. అఖండ దీపం అక్కడి నుంచి ఎందుకు తీసుకురావాలి బాబు, ఇక్కడే వెలిగించుకుంటాం కదా, మేము తొమ్మిది రోజులు వెలిగించుకుంటాం కదా, నువ్వే పెద్దవ ఎందుకు తీసుకొచ్చావు, నువ్వేనా మాకేనా? అవును తీసుకొచ్చాను, లోక కళ్యాణార్థం తీసుకొచ్చాను. ఎందుకు లోక కళ్యాణార్థం నువ్వేం చేయబోతావు అంటే, లోక కళ్యాణార్థం అందరూ చేస్తున్నారు, లోక కళ్యాణార్థమే చేయాలి ఏ కార్యక్రమమైనా. బయటికి అందరికీ కనబడేలాగా మనం ఏ నామం చదివినా ఏ పూజ చేసినా చదువుతున్నామంటే అది లోక కళ్యాణార్థంగా భావించాలి. అలాగే లోక కళ్యాణార్థం కుంకుమార్చన, శ్రీ లలితా సహస్రనామ కుంకుమార్చన, అలాగే మహారుద్రము, శతచండి, ఇవి భక్తుల యొక్క లోక కళ్యాణార్థం చేయాలని సంకల్పించాను. నేను నేను చేయాలని సంకల్పించింది లలితా సహస్రనామ కోటి కుంకుమార్చన. మొట్టమొదటి కోటి అనుకున్నాను, తర్వాత నవకోటి అనుకున్నాను, తర్వాత అది అసాధ్యమని కొందరు నాకు పెద్దలు, ముఖ్యంగా శ్రీరామ్ గారు చెప్పారు, నవకోటి అనేది చాలా కష్టమైన పరిస్థితి అండి, ఇది ముందుకు అలాగే కాదు అనంతకోటిని పేరు పెడదామని వారు అనంతకోటి అన్నారు. అలాగే అనంతకోటియే జరిగింది. అనంతకోటి ప్రకారంగా మేమేం చేసామంటే ఈ నామాలు లలితా సహస్రనామ సమా నామార్చన చేయాలని, కుంకుమార్చన చేయాలని సంకల్పించుకున్నాం. అయితే ఈ కుంకుమార్చనకు నేను ఏమని సంకల్పించానంటే, స్వామివారి దగ్గరికి వెళ్ళి అక్కడ జ్యోతి వెలిగించుకుని ఆ జ్యోతిని కారులో తీసుకురావాలి అనుకున్నాను. మొదట కారులో తీసుకురావాలంటే ఒక స్నేహితులు ఏమన్నారంటే, అది అగ్ని స్వరూపము, కారులో తీసుకురాకూడదు, ఆత్మారోపణ చేసుకోండి అన్నారు, లేదా సమిధారోపణ చేసుకోండి అన్నారు. ఆత్మారోపణ, సమిధారోపణ, అరణ్యారోపణ. ఇందులో ఆత్మారోపణ నేను చేసుకోవాలంటే ఏమిటి? ఆ దీపం వెలిగించి అక్కడ ఉంచేసి ఆ దీపాన్ని నా మనసు ఆత్మలో పెట్టుకుని మౌనంగా ఇక్కడికి వచ్చే వరకు కారులో రావాలి. అది చేయొచ్చు, కానీ అందరినీ ఎలా నేను నమ్మించాలి? అందుకని ఏం చేశాను, అందరికీ దర్శింపజేయాలి కూడాను. అందుకని ఏం చేశానంటే నడవాలి అని ప్రయత్నించాను. నడవాలి అంటే డాక్టర్లు అన్నారు వద్దు అన్నారు, ఈసీజీ తీయించుకోండి, బాగుంటేనే వెళ్ళండి, లేదు అన్నారు. అప్పుడు నేను అన్నాను, నాకు కొన్ని అనుభవాలు కలిగాయి.
అనుభవంలో ఏమిటి, అప్పటికే మానసికంగా చచ్చిపోయాను, ఇంకా శారీరకంగా చచ్చిపోవాలంటే ఆత్మహత్య చేసుకోకూడదు కనుక అమ్మ చంపేస్తే చంపే, ఇప్పటికి నేను మానసికంగా చచ్చిపోయాను, నీ అఖండ జ్యోతి తీసుకుని ఓ శారదాంబ నీ అఖండ జ్యోతిని స్వామివారి చేత వెలిగింపు చేసుకుని ఈ అఖండ జ్యోతిని హైదరాబాద్ తీసుకెళ్ళి హైదరాబాదులో కుంకుమార్చనలో పెట్టి భక్తులందరికీ దారంతా దర్శనం చేసుకుంటూ చూపించాలని తీసుకుని బయలుదేరాను. ఇంకా అక్కడి నుంచి బయలుదేరుతుంటే అఖండ జ్యోతి పట్టుకున్నాను, ఘాట్ రోడ్ ఎక్కాను. కాళ్ళకి సాక్స్ మాత్రమే ఉన్నాయి, రాళ్ళు గుచ్చుకుంటున్నాయి, ఒక్కొక్క రాయి ఎలా ఉన్నాయి కత్తుల్లా ఉన్నాయి. అయినప్పటికీ మొండిగా నేను మొండికి మొండికి అక్కడ పూర్తిగా మొండికి ఎత్తిపోయాను. ఏమైతే అవుతుంది ఏమైతే అవుతుందని చెప్పి రాళ్ళను తొక్కుకుంటూ బయలుదేరాను. ఒక చోటుకు వచ్చేసరికల్లా ఘాట్ రోడ్డు సాయంత్రం ఏడైంది, చీకటి పడిపోయింది, భయం వేసింది. ఎందుకంటే శృంగేరిలో బయలుదేరిన మధ్యాహ్నం రెండున్నరకు బయలుదేరాను. బయలుదేరినప్పుడు శృంగేరిలో బయలుదేరినప్పుడు ఏమన్నాడంటే మృగాలు ఉంటాయి జాగ్రత్త, చీకటి పడకుండా ఎక్కడొకటి చేరుకోండి అన్నాడు. నేనేదో కొంచెం ధైర్యంగా ముందుకెళ్ళాను, ముందు ఎక్కడొక్కడ ఏదైనా ఊరు దొరకపోతుంది. అప్పటికి ఇంకా ఇల్లు ఏ ఊరు దొరకలేదు. రాత్రి ఏడైంది, ఏమిటా అని అక్కడ పక్కనే చిన్న గ్రామం ఉంటే వెళ్ళాను. అక్కడే బ్రాహ్మణులు కూడా ఉన్నారు. బ్రాహ్మణులు ఉన్నారు కదా, నా దీపం పట్టుకుని అక్కడ కూర్చుంటే వాళ్ళు పొమ్మన్నారు, కసిరేరు. పోన్లే ఇదే ఏమిటో అనుకున్నాను. అమ్మా ఏంటమ్మా నాకు భయం వేస్తుంది తల్లి అనుకున్నాను. అప్పుడే ఒక బోలెరో వాహనం ఎంత స్పీడ్గా ముందుకు వెళ్ళిందో అంతే స్పీడ్గా వెనక్కి వచ్చి స్వామి మమ్మల్ని ఆశీర్వదించండి అని ఇద్దరు దిగారు అందులోంచి. మీకు ఆశీర్వచనం కాదు కానీ నాకు ముందు నా భయం తీర్చే మార్గం చూపించండి అని చెప్పి నేను వారిని వేడుకుంటే వాళ్ళు ఏం చేశారు, వాహనంలో కూర్చుంటారు. నేను నడవకూడదు, నడవాలి తప్ప వాహనంలో రాకూడదు అన్నాను. వాళ్ళు ఏం చేశారంటే నన్ను ఇద్దరు, ఆ దిగిన ఇద్దరు కూడా నన్ను దగ్గరగా ఉన్న ఒక ఊరికి వరకు తీసుకెళ్ళారు. ఆ ఊరి పేరేమిటి? జైపుర. ఎక్కడికి తీసుకెళ్ళారు? కనకదుర్గ ఆలయం దగ్గరికి. ఆ ఆలయంలో పడుకోండి, పొద్దున్న లేచి మీరు ఇక్కడి నుంచి బయలుదేరండి అన్నారు. కనకదుర్గ ఆలయంలో ఆ పూజారి గారు ఆ రాజు అక్కడ పడుకోమన్నారు. అక్కడ నీళ్లు చూపి స్నానంకి అన్ని వసతులు చూపించారు. అక్కడ పడుకున్నాను. మర్నాడు సాయంత్రంకో రాత్రికో ఇంచుమించుగా అయింది. అక్కడ నేను చిక్కమగళూరు చేరుకున్నాను. చిక్కమగళూరు చేరుకున్న తర్వాత అక్కడ అప్పటికి నా కాళ్ళు వాచిపోయాయి, బొబ్బలెక్కిపోయాయి, కాలిన పొక్కుల్లా బొబ్బలెక్కిపోయాయి. తర్వాత ఏం జరిగింది చెప్పాలి కదా, వినండి. ఎందుకంటే అఖండ దీపం తీసుకురావడానికి నేను అందరికీ అఖండ దీపం దర్శింపజేయడానికి లోక కళ్యాణార్థం నేను తర్వాత ఏం చేశాను మీ అందరికీ విన్నవించాలని తప్ప ఇంకేమీ కాదు. ఒక్కసారి వినండి. కాళ్ళు బొబ్బలెక్కాయి. ఎక్కడ పరిస్థితి? చిక్కమగళూరులో. చిక్కమగళూరులో ఏం చేశానంటే అక్కడ నేను శంకరమఠం, అక్కడ ముందు నేను ఎక్కడికి వెళ్ళినా శంకరమఠంకి వెళ్ళాలని ఆలోచించుకున్నాను. ఎందుకంటే కర్ణాటకలో శంకరమఠాలంటే సాక్షాత్తు శృ శృంగేరి వారి శంకరమఠాలే ఉంటాయి. అక్కడైతే వసతి ఈజీగా దొరుకుతుందని చెప్పి నేను వెళ్ళాను. అక్కడ శంకరమఠం వారిని అడిగితే రూమ్ ఇచ్చారు. ఇక్కడే ఉండండి, ఇక్కడే భోజనం చేయండి అన్నారు. ఆ తర్వాత మర్నాడు ఉదయం డాక్టర్ దగ్గరికి వెళ్ళాను. డాక్టర్ ఏం చేశాడంటే కాలికి ఉన్న గాయాన్ని కట్ చేసి ఆయింట్మెంట్ పెట్టి గట్టిగా కట్టు కట్టి మూడు రోజులు ఇక్కడ ఉండండి తగ్గే వరకు అన్నారు.
ఆ రకంగా చిక్కమగళూరులో ఉండిపోయాను. చిక్కమగళూరు నుంచి బయలుదేరాను. అక్కడికి హాసన్ అనే ఊరుంది. హాసన్ చేరుకునే వరకు అలా నడుచుకుంటూ వెళ్ళాను. హాసన్ చేరుకున్నాను. హాసన్లో కూడా మళ్ళీ శంకరమఠానికే వెళ్ళాను. నేను శంకరమఠ ఆవేళ సంకటహర చతుర్థి. హాసన్ లోపలికి వెళ్ళేసరికల్లా పూజారి గారి ఇల్లు చాలా పెద్దది అక్కడ శంకరమఠం. పూజారి గారి ఇంటి ఇంటికి వెళ్ళాను. పూజారి గారి ఇంటికి వెళ్ళి అక్కడ ఆయన పేరు సాయినాథ్, ఆయనకి నమస్కారం చేసి భారతీ తీర్థ స్వామివారు ప్రజ్వలించిన వెలిగించిన అఖండ జ్యోతి తీసుకుని నేను వస్తున్నానండి. నేను చిక్కమగళూరు నుంచి బయలుదేరి వచ్చాను. నేను ఇప్పుడు ఈ రోజున నేను ఈ రాత్రికి ఇక్కడ ఉండిపోతానంటే, ఉండిపోవడం ఏంటి, భోజనం కూడా చేయాలని వాళ్ళ ఇంట్లో భోజనం పెట్టారు. ఆ రోజు శంకరమఠంలోనే ఒక గది ఇచ్చారు. ఆ కిందని సంకట చతుర్థి జరుగుతోంది కదా అని నన్ను తీసుకెళ్ళి గుళ్ళోకి తీసుకెళ్ళి అందరికీ పరిచయం చేశారు. అందరికీ దాదాపు ఒక వంద మంది దాకా వచ్చారు. అందరికీ కూడా అఖండ దీపం దర్శనం ఇస్తే వారు ఇస్తున్నారు డబ్బులు. ఎందుకు డబ్బులు ఇస్తున్నారంటే వాళ్ళు అన్నారు, దారిలో ఖర్చులు పెట్టుకోవడానికి స్వామి అన్నారు. ఎంత వచ్చింది తెలుసా అండి ఆ రోజునే నాకు దాదాపు మూడు నాలుగు వేల రూపాయలు వచ్చాయి. చెప్పాలి కదా, ఇది కూడా చెప్పాలి, ఎందుకంటే కర్ణాటకలో శృంగేరి దీప స్వామివారు అంటే అంత భక్తి. అక్కడి నుంచి ఆయన హాసంలో ఆ మర్నాడు ఆయన ఏం చెప్పారంటే, ఇక్కడి నుంచి మేము శంకరమఠం వాళ్ళమే, మీ యొక్క ముందు గమనాన్ని మేము చూసుకుంటాం, మధ్యాహ్నం ఎక్కడ భోంచేయాలి, రాత్రి ఎక్కడ ఉండాలి. అంతకుముందు ఏమనుకున్నాను, ఎవరిని అడగాలి, ఎవరిని బతిమాలాలి, ఎవరింట్లో భోజనం చేయాలి అనుకునేవాడిని. అటువంటిది ఆ సాయినాథ్ గారు ఏమన్నారంటే, ఇక్కడికి దగ్గరగా చంద్రాయపట్నం ఉంది, చంద్రాయపట్నంలో నేను అక్కడ నాగేష్ గారు అని ఒక ఆయన ఉంటారు, ఆయన అడ్వకేట్, వాళ్ళ ఇంటికి వెళ్ళండి, వాళ్ళ ఇంటికి వెళితే ఆయన మీకు అక్కడ ఆశ్రయం ఇస్తారు అన్నారు. అక్కడికి వెళ్ళాను. అక్కడికి వెళ్ళడానికి ముందు అక్కడ ఊళ్ళో రాజరాజేశ్వరి గుడి ఉంది. ఆ రాజరాజేశ్వరి గుడి ఎన్నాళ్ళు కొన్ని వందల సంవత్సరాల క్రితం. ఆ తల్లిని దర్శించుకున్నాను. అక్కడి నుంచి వీరింటికి వెళ్ళాను. వారింటికి వెళ్ళడంతోడు ఎంతమంది వచ్చారో ఆ ఇంటికి నన్ను చూడడానికి, అఖండ దీపం వచ్చింది కదా అని చెప్పి అంతమంది ఒకసారి కాళ్ళు కడిగేసి నెత్తి మీద నీళ్లు చల్లుకుని, అంటే నాకు కాసమంటే స్వామివారికి అని భావనలో వాళ్ళు కాళ్ళు కడిగి నెత్తి మీద నీళ్ళు చల్లుకుని ఆ రోజు పెద్ద ఆతిథ్యం ఇచ్చి ఆ రోజు రాత్రి అక్కడ పడుకున్నాను. మర్నాడు అక్కడి నుంచి బయలుదేరి చంద్రాయపట్నంలో రవి రవి శర్మ గారిని ఒక ఆయన మంజునాథ్ ఆయన ఏం చేశారంటే, మీకు ఇక్కడ దగ్గరగా నాగమంగళ అనే ఊరిలో ఉంటుంది, ఆయన అడ్ర ఆయన ఫోన్ నెంబర్ ఇస్తానని ఆయనతో మాట్లాడారు. ఈయనేమో నాగేష్ గారు ఏం చేశారంటే, ఇక్కడికి దగ్గరగా హిరేశవే ఉంది, అక్కడ పనీష్ గారిని ఒక ఆయన ఉంటారు, వాళ్ళు చౌడీశ్వర ఆలయం వాళ్ళది, చౌడేశ్వరి టెంపుల్ వాళ్ళు గత ఎనిమిది వందల సంవత్సరాలుగా చూసుకుంటున్నారు, అక్కడికి వెళ్ళండి, మీరు అక్కడ మధ్యలో వాళ్ళ ఇంట్లో ఉండొచ్చు, మధ్యలో బాసరాలు అనే ఊర్లో మీరు భోజనం చేయండి, మీ బ్యాగ్ మేము తీసుకుపోయి అక్కడికి ఇచ్చేస్తూ ఉంటాము, మధ్యాహ్నం అక్కడ భోజనం చేస్తాం, అక్కడ బ్యాగ్ వెళ్ళిపోయింది. అక్కడి నుంచి ఏమైంది బ్యాగ్ రాత్రికి ఎక్కడ చేరాలో అక్కడికి బ్యాగ్ అంటే ఏంటి, నేను ఎక్కడ ఓన్లీ అఖండ దీపంతో మాత్రమే నడిచాను.
ఎక్కడ ఉన్నాను? శంకర మఠంలోని ఆ స్వామి యొక్క శిష్యుల ద్వారానే. అలాగా అక్కడి నుంచి బాసరాల్ బాసరాల నుంచి నేనేం చేశాను, బెళ్ళూరు అనే ప్లేస్కి వెళ్ళాను. బెళ్ళూరు వెళ్ళమన్నారు ముందు ఎవరు, హాస వీరేశవేలో బె బెళ్ళూరు వెళ్ళమన్నారు. బెళ్ళూరు వెళ్ళాను. బెళ్ళూరులో వెళితే ఆ రోజు అక్కడ లలితా సహస్రనామ స్తోత్ర పారాయణ, దాదాపు రెండు వందల మంది మూడు వందల మంది భక్తులు వచ్చారు దర్శనం, ఇది జ్యోతి దర్శనం చేసుకోవడానికి, వాళ్ళ ఇళ్లలో దీపాలు వెలిగించుకోవడానికి ఈ దీపంతో. అక్కడికి నాగమంగళానికి పద్దెనిమిది కిలోమీటర్ల దూరం నాగమంగళ నుంచి మంజునాథ శాస్త్రి గారు వచ్చారు. ఆయన శ్రీ విద్యోపాసకులు. ఆయన నాకు నమస్కారం చేయడం, నేను ఆయనకి నమస్కారం చేయడం, ఇలాగా అక్కడ ఒక అందరిలోనూ ఆశ్చర్యం జరిగింది చెల్లింది. ఆ ఫోటోలు నా దగ్గర ఉన్నాయి. ఆ తర్వాత అక్కడి నుంచి నాగమంగళంలో ఆ మంజునాథ శాస్త్రి గారు ఏం చెప్పారంటే, మీరు రేపు ఉదయం బయలుదేరి మా ఇంటికి వచ్చేయండి అన్నారు.